డీటెయిల్ చూస్తే, ఓ వైపు వాయు కాలుష్యంతో జనం సతమతమవుతుంటే దేశ రాజధాని ఢిల్లీని సోమవారం దట్టమైన పొగమంచు కమ్మేసింది. దీంతో ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్‌పోర్ట్ పరిధిలో విమాన సర్వీసులకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇప్పటి వరకు విజిబిలిటీ కారణంగా సుమారు 40 విమానాలు రద్దు కాగా, మరొక 4 విమానాలు దారి మళ్లించారు. ఉదయం నుంచి Delhi NCR ప్రాంతంలో విజిబిలిటీ కనిష్టంగా 50 మీటర్లు పడిపోయింది. ఈ శీతాకాలంలో ఫస్ట్ టైం భారీగా పొగమంచు నమోదైంది. తాజా పరిణామంతో ఇండిగో, Air India, SpiceJet వంటి ప్రముఖ విమానయాన సంస్థలు ప్రయాణికులకు అడ్వైజరీలు జారీ చేశాయి. దట్టమైన పొగమంచు కారణంగా ఫ్లైట్ ఆపరేషన్స్ లో సమస్య తలెత్తుతున్నాయని, ఎయిర్పోర్ట్ కు బయలుదేరే ముందు ఫ్లైట్ స్టేటస్ చెక్ చేసుకోవాలని సూచించాయి.
ఉంటుంది, క్లైమేట్ ఎలా ఉంది, ఎంత దారుణంగా ఉందని ఈ వీడియోలో చూపించబోతున్నాం.
చూడండి, ఇది మార్నింగ్ 10 ఓ క్లాక్ అండి. ఇది ఎర్లీ మార్నింగ్ కాదు, మార్నింగ్ 10 ఓ క్లాక్కి చూడండి, AM 10 o'clock AM ఇది. చూడండి ఎంత మంచు పడుతుంది, అసలు ఏం కనిపించట్లేదు. ఫస్ట్ టైం నేను చూడడం ఇది. ఎలా ఉంది చూడండి ఒకసారి, మీరు కూడా చూసి ఆనందించండి దీన్ని.
చూడండి, వెహికల్స్ దగ్గర వచ్చిన వరకు మనకి. Hello everyone, welcome to our YouTube channel. So ఇవాళ మేము మీకు ఢిల్లీలో చాలా ఎలా ఉంటుంది, క్లైమేట్ ఎలా ఉంది, ఎంత దారుణంగా ఉందని ఈ వీడియోలో చూపించబోతున్నాం.
చూడండి, ఇది మార్నింగ్ 10 ఓ క్లాక్ అండి. ఇది ఎర్లీ మార్నింగ్ కాదు, మార్నింగ్ 10 ఓ క్లాక్కి చూడండి, AM 10 o'clock AM ఇది. చూడండి ఎంత మంచు పడుతుంది, అసలు ఏం కనిపించట్లేదు. ఫస్ట్ టైం నేను చూడడం ఇది. ఎలా ఉంది చూడండి ఒకసారి, మీరు కూడా చూసి ఆనందించండి దీన్ని.
చూడండి, వెహికల్స్ దగ్గర వచ్చిన వరకు మనకి.
హైదరాబాద్ నగరంలోని హయత్ నగర్ పిఎస్ పరిధిలో రోడ్డు